రసూల్ భాయ్ క్రిస్మస్ అద్భుతమైన కథ. క్రిస్మస్ ఎలా చేసుకుంటే బాగుంటుంది, మన కళ్ళు తెరిపించే కథ, మనకు ఒక క్రొత్త మార్గాన్ని చూపించే కథ, మన మనసుకి ఒక పని పెట్టే కథ. మరి కథ వింటే మీకు కూడా నచ్చుతుంది. వెళ్దామా మరి కథలోకి? రసూల్ భాయ్ క్రిస్మస్. క్రిస్మస్ ఉదయం ఏసుపాదం గారిల్లు గందరగోళంగా తొడ్డతొకిడిగా ఉంది. చర్చిలో నుండి కర్ణ కఠోరంగా పాటలు హోరెత్తించేస్తున్నాయి. పాపం ఆ పాడినామె శ్రావ్యంగానే పాడింది. చర్చి వాళ్ళే అత్యుత్సాహంతో చెవులు చిల్లులు పడే సౌండ్తో ఊదరగొట్టేస్తున్నారు. సుగుణమ్మ గారికి వంట తెమల్లేదు. గారెలు, పాయసం, కొబ్బరన్నం, కోడి మాంసం ఇలా ఒక్కొక్క వంటకం ఊరిస్తూ పూర్తవుతుంది. పొద్దున్న వెతికితే ఆమె కొత్త చీరకి జాకెట్ కనిపించలేదు. పిల్లల కొత్త బట్టలు ఒకదానికొకటి కుదరడం లేదు. ఇంట్లో ఒకే బాత్రూమ్. పెద్దక్క అందులో దూరి గంటైంది. తక్కిన పిల్లలు అక్క అక్క అని కేకలు పెడుతున్నారు. దువ్వెనలన్నీ కూడబలుక్కున్నట్టు అన్నీ మాయమైపోయాయి. ఏసుపాదం గారు ముందు గదిలో పాస్టర్ గారితో ఆ రోజు చర్చి కార్యక్రమం గురించి ఆఖరి నిమిషంలో చర్చలో ఉన్నాడు. ఒక పక్క గుడికి వెళ్ళడానికి టైం అయిపోతుంది. వీధి చివర గుడిసెలో రసూల్ నిద్ర లేచి బయటకొచ్చాడు. ఆరుగురు పిల్లలు, ముగ్గురు నిద్ర లేచారు, ముగ్గురు ఇంకా లేవలేదు. రసూల్ భార్య బషీరా బొగ్గు పొడితో ఇంటి ఎదుట పళ్ళు తోముకుంటుంది. పిల్లలంతా లేస్తే వాళ్ళకేం పెట్టాలో తెలియక గుండెలు బిక్కుబిక్కుమంటున్నాయి. రసూల్ నిన్న పొద్దుపోయేదాకా రాడ్ బెండింగ్ చేసినాక మేస్త్రి ఆ రోజు కూలీ ఇవ్వలేదు, ఓనర్ ఇవ్వలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఈరోజు పిల్లలకి ఏదన్నా వండి పెట్టడానికి డబ్బులు లేవు. బియ్యం కొట్టు తెరిచాక 2 కిలోలు అరువు తెచ్చుకోవాలి. ఉన్న చిల్లరతో బీడీలు కొనుక్కొని వెలిగించి సిమెంట్ కాలువ గట్టు మీద కూలబడ్డాడు. వీధిలో కొన్ని ఇళ్లల్లో వాళ్ళ పండుగ హడావుడి బాగానే కనిపిస్తుంది. ఏసుపాదం గారు పాస్టర్ గారిని పంపేసి ఇంట్లోకి వచ్చాడు. పిల్లల ముస్తాబులు ఒకటొకటిగా ఒక కొలిక్కి వస్తున్నాయి. 7 ఏళ్ల చిన్నబాబు స్నానం చేసి కొత్త బట్టలేసుకొని వాళ్ళమ్మ దగ్గర వంటగదిలోనే ఉన్నాడు. రసూల్ చిన్న కొడుకు బాజీకి చిన్నబాబుకి దోస్తి. చటుక్కున లేచి బయటికి పరిగెట్టాడు చిన్నబాబు. రివ్వున రసూల్ ఇంటికి పోయి బాజీ బాజీ అని పిలిచాడు. గుడిసె కప్పు కింది నుండి వంగి కాకి చెడ్డితో చొక్కా లేకుండా బయటికి వచ్చాడు బాజీ. నువ్వు కూడా వస్తావా చర్చికి అని అడిగాడు చిన్నబాబు. నేను రాన్లేపో అన్నాడు బాజీ. వచ్చిన స్పీడ్తోనే చిన్నబాబు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. పక్కింటి కుటుంబాల నుండి కేకులు, పండ్లు, చిన్న పెద్ద గిన్నెల్లో పిండి వంటలు వచ్చి కుప్పల్లా పేరుకుపోతున్నాయి. ఇంటి నుండి దాదాపు అవే ఐటమ్స్ అటు సరఫరా అవుతున్నాయి. తొందరగా రెడీ అవ్వండి, పండగ రోజు చర్చికి ఆలస్యంగా వెళ్తే బాగుండదు. సుగుణమ్మ గారు విసుక్కుంటూ హైరాణ పడిపోతుంది. అడుక్కునే వాళ్ళు క్రైస్తవ పాటలు పాడుతూ 5 నిమిషాలకు ఒకసారి ఎవరో ఒకరు వచ్చి గుమ్మంలో నిలబడుతున్నారు. ఏమే, నేను కొత్త సాక్సు కొనుక్కున్నాను కదా, కనిపించడం లేదు అన్నాడు ఏసుపాదం గారు కిచెన్లోకి తొంగి చూస్తూ. సరిగ్గా వెతుక్కోండి, నాకు అసలే ఆలస్యమైపోతుంది. ఇలా ఉంది ఆ ఇంట్లో.
అటు రసూల్ రోడ్డు మీద ఉమ్మివేసి లేచాడు. ఈరోజు పని కూడా లేదు. నిన్న పని చేయించుకుని డబ్బులు ఇవ్వలేదు మేస్త్రి. అయినా ఇది మామూలే. నాలాంటోళ్ళు తిన్నారో లేదో ఎవరికి లెక్క గొనుక్కున్నాడు. గుడిసెలో భార్య పిల్లలపై కేకలేస్తుంది. పిల్లలు నిద్ర లేచాక వాళ్ళు మొదట అడిగేది తినడానికి ఏమన్నా పెట్టమనే కదా. ఇంట్లో పిండి ఉంది కదా, తలో చపాతి చేసి పెట్టవే కేక పెట్టాడు. లోపల నుండి జవాబు లేదు. బయటికి వచ్చి ఆ కొంచెం పిండి ఎవరికి చేసి పెట్టను అని దీర్ఘం తీసి విసవిస లోపలికి పోయింది. బియ్యం కొట్టుకుపోయి బియ్యం అరువు తీసుకువస్తానన్నావుగా. ఏసుపాదం గారింట్లో చిన్నబాబు చెప్పా పెట్టకుండా చేతికి అందినన్ని 2 గారెలు 2 అరిసెలు తీసుకుని బయటికి పరిగెట్టాడు. రివ్వున రసూల్ ఇంటికి పోయి లోపలికి పడుకొని ఉన్న బాజీకి ఇచ్చి బయటికి పరిగెత్తాడు. బాజీ, ఆ అరిసెలు తమ్ముళ్ళకు పెట్టి నువ్వు తిను రసూల్ భార్య అరిచి మళ్ళీ ఖాళీ డబ్బా వెతకడంలో మునిగిపోయింది. చర్చి నుండి గంటలు వినబడుతున్నాయి. ఏసుపాదం గారింట్లో ఎలాగైతేనేం బ్రహ్మరథం కదిలింది. ఒక్కొక్కరిగా ఇంట్లో నుంచి బయటపడి కాలినడకన చర్చికి వెళ్ళారు. చర్చి అంతా అలంకరణతో మెరిసిపోతుంది. పండగంతా ఆడవాళ్ళదే. పట్టు చీరల పెలపెలలు కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. స్పెషల్ పాటలు, జోరుగా వాయిద్యాలు హోరెత్తిపోతున్నాయి. అంత శబ్దంలోనూ కొందరు కునికి పాటలు పడుతున్నారు. పాస్టర్ గారు ఉత్సాహంగా అరిచి అరిచి ప్రసంగం చేస్తున్నారు. మొదట్లో బైబిల్ వచనం ఏం చదివాడో చిన్నబాబు పట్టించుకోలేదు. కానీ ప్రసంగం ముగింపులో పాస్టర్ గారు చెప్పిన మాటలు చెవినబడి ఉలిక్కిపడ్డాడు. పదండి, కొవ్విన మాంసం భక్షించుడి, మధురమైన దాన్ని పానం చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధం చేసుకొనని వారికి బంతులు పంపించుడి అని బైబిల్లో ఉన్న మాట చదివి ప్రసంగం ముగించేస్తున్నారు పాస్టర్ గారు. తమ కోసం ఏమీ సిద్ధం చేసుకుని వాళ్లకు బంతులు పంపించండి. ఇక చిన్నబాబుకి ఒక్కటే తొందరగా ఉంది. చర్చి కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఇంకా పలకరింపులు, ఎవరు ఓ పట్టాన కదలడం లేదు. అందరికీ ఆకలి వేస్తున్నా ఇంట్లో కాచు కూర్చున్న వంటకాలు తలుసుకుని నోరూరిపోతున్న చర్చిలోనే నిలబడి సందడిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. పిల్లలతో పాటు చిన్నబాబు ఇల్లు చేరుకొని మిగతా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. అమ్మా నాన్న వచ్చి వెంటనే బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వెళ్ళారు. అమ్మ బయటికి వచ్చి స్వీట్లు, కేకుతో నిండిపోయి ఉన్న డైనింగ్ టేబుల్ సర్ది భోజనానికి బీరువా నుండి ప్లేట్లు బయటికి తీస్తూ ఉంది. ఏసుపాదం గారు లుంగీ కట్టుకొని బయటికి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. కాసేపు ఉండబట్టుకొని ఉండి చిన్నబాబు అన్నాడు, అమ్మా, ఈరోజు ఏమి వండుకొని వాళ్ళకి మనం ఏమన్నా పంపించాలని పాస్టర్ గారు చెప్పారు కదా. అవును చెప్పారు. మరైతే రసూల్ వాళ్ళ ఇంట్లో ఏమీ వండుకోలేదు కదా, వాళ్ళకి మనం వండుకున్నవి పంపించాలిగా. ఏసుపాదం గారు, సుగుణమ్మ గారు ఒక్కసారి కొయ్యబారిపోయారు. ఒక్క క్షణం ఆగి ఏసుపాదం గారు లేచాడు. నేను వెళ్ళి రసూల్ కుటుంబం అందరినీ మనింటికే భోజనానికి తీసుకొస్తాను అని చెరచెర బయటికి నడిచాడు. చిన్నబాబు సంబరంగా నాన్న వెనుకే పరిగెట్టాడు.
సుగుణమ్మ గారు పిల్లలు చూడకుండా చప్పున కళ్ళు తుడుచుకుంది. విన్నారు కదా, మనం కూడా పండగ హడావుడిలో పడి మన సంతోషం కోసమే కాకుండా మన చుట్టుపక్కల, మన దగ్గరలో, లేకపోతే మన బంధువుల్లో, స్నేహితులు ఎవరైతే అక్కర్లో ఉన్నారో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.